Welcome to Star nine News.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం శివారులోని శ్రీ వివేకానంద పాఠశాలలో సైన్స్ వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీ వివేకానంద పాఠశాల ప్రధానోపాధ్యాయులు వన్నూరు స్వామి మాట్లాడుతూ ఈ పోటీ ప్రపంచంలో సైన్స్ మీద అవగాహన ఉండాలని ప్రతి విద్యార్థిని విద్యార్థికి తెలియజేశారు. అదేవిధంగా ప్రముఖ శాస్త్రవేత్త చంద్రశేఖర్ వెంకటరామన్ స్ఫూర్తి అలవర్చుకోవాలని ప్రిన్సిపల్ వన్నూరు స్వామి విద్యార్థులకు తెలియజేశారు.
వీడియో తీస్తున్నారా? ఏ ధను మేడం పిలుచుదాను నా చెయ్యండి.
Water filters first బా plastic one bottle plastic bottle తీసుకొని ఇందులో వాటర్ పోసి చిన్న స్మాల్ హోల్ పెట్టి పైప్ పెట్టి వాటర్ చిన్న బలూన్ పెట్టి వాటర్ పోస్తే వస్తుంది.
చేసుకుని వచ్చేసి ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి.
ఈరోజు మా పాఠశాల అయిన శ్రీ వివేకానంద హై స్కూల్ యందు చంద్రశేఖర్ వెంకటరామన్ ఎఫ్ఆర్ఎస్ నవంబర్ ఏడు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిన జన్మించాడు. ఇతను భారతదేశానికి చెందిన భౌతిక శాస్త్రవేత్త. రామన్ ఎఫెక్ట్ను కనిపెట్టాడు. పంతొమ్మిది వందల ముప్పై డిసెంబర్లో రామన్కు నోబెల్ బహుమతి వచ్చింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారత ప్రభుత్వం ఆయన్ను భారత రత్న పురస్కారంతో సత్కరించింది. ఆయన పరిశోధన ఫలితాన్ని ధృవపరిచిన రోజును ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిగా జాతీయ సైన్స్ దినోత్సవంగా ప్రభుత్వం.